ఈ చెట్టు ఆకలి నుంచి కట్టుకు తొందరగా ఈ చెట్టు ఆకలి నుంచి కట్టుకు తొందరగా కాలుష్యం ఎక్కువ అయిపోతుంది కాలుష్యం లేదు గిలిషన్ లేదు కాలుష్యం ఎక్కువ అయిపోతుంది కాలుష్యం లేదు గిలిషన్ లేదు మనిషి రెండు వేల రూపాయలు కావాలంటే ఊరు నుంచి ఎందుకు ఇరవై రెండు వేలు రెండు వేలు తిండి చెట్లు నరకొద్దు చెట్లు నరకొద్దు చెట్లు నరకొద్దాం చెట్లు నరకొద్దా అనాలా మనిషికి రెండు వేల రూపాయలు ఏంది కాదు చెట్టు పాంబులు కట్టుకోవాలి ఏ సెల్ అర్థం కావట్లేదు ఇప్పుడు

ఎందుకు కొడుతున్నాయి రెండు వేల రూపాయలు కాంట్రాక్ట్ మంది నువ్వు ఎక్కడ చెట్టు కట్టుకో మర్యాద ఇరవై మంది ఇస్తాను ఇద్దరు అయితే ఇరవై మంది అయిపోతారు వెళ్తారు మీరు చెట్లు కట్టుకో మార్చిన చెట్లు ఏంద్రీ ఏంటి ధరణాడా పేరు రాండి ధరణ దాసరాండ పేరు రాబస్కుండా ప్రతి ఊరు జనం కావాలి మీ ఊరు చెట్లు నరగతున్నారు మన వర్షాలు బాల్ నీ వల్ల ఎందుకు పడతాయిగా కలుషితులు ఎక్కువైపోతాయి బాలుష్యం ఎక్కువైపోతున్నాయి కాలుష్యం లేదు దిగ బాలిషం ఎక్కువైపోతుంది కాలుష్యం లేదు గెలుస్తులేదు దిగ లా కట్టుకోవా నేను కట్టుదాం రా రెండు సెట్లు కట్టుకో నేను కట్టుదాం కట్టుకో కట్టుకో నేను కడతా నేను నువ్వు కట్టేస్తా రేయ్ 2000 2000 ఇద్దరికీ నాకు అవసరం లేదు ఏయ్ నీకే చేస్తా నువ్వు పో పో కట్టుకో బాబాయి గుర్రం ఏంది ఏంది ఏయసాలి ఏది సరే అయిపోంటేసుకుంటే ఏం తిరిగిది ఏ సరే అయిపోంటేసుకుంటే ఏం తిరిగి ఎందుకు పిలుచున్నా ఇప్పుడు టైం అవుతుంది ఇరవై మంది కావాలంటే ముప్పై మంది తెచ్చుకోరా మర్యాదగా నువ్వు ఎక్కడకి వెళ్ళకి

எதுக்கு மரியாத இரவு மதி ஊரு இரவு மந்தி காவல் రావాలయ్యా మర్యాద జోతా ఎందుకు మీరు వెళ్తాం నువ్వు నేను ఎక్కడ పోరాన్న బ్యాడకెల్ పోరాన్న బ్యాడక

కాదు నేను చెప్పాడు కాదు బరిబెట్లు బయట బయట దోర ముందా చెట్లు ఎంత మేపు మాయ కాదు ఈ చెట్లు మేపడం వల్లేదు చెట్లు మేపడం వల్ల ఎండలు ఎక్కువ మీ ధర్నా చేయాలని తోలేదు బరువు బయటే చా

இப்படி கால மொத்தம் பாணி ஆகுசேப்பு

నేను

రెండు వేలు ఇస్తామని చెప్తా చెప్తే నువ్వేస్తావు నువ్వు కట్టుకోక నువ్వు కట్టుకో నీకు ఎందుకు వస్తాయి రెండు వేలు వద్దా చెప్పేది అతి ఊని జనం కావాలి మాకు లేదు నువ్వు నాకు ఎందుకు రావ నువ్వు చెప్పు నాకు ఆకులు సిగ్గింది పెళ్లి అయిపోయిగా ఉన్నారు కుర్రోడు నువ్వు వెళ్ళిపోయా నువ్వు వద్దు ఆయనకి నువ్వు కట్టుకోమందర ను లేదు ఎవరికి వెళ్తా మా ఇష్టం రా మా ఇష్టం ఎందుకు రాట్లో ఇద్దరం తీసుకురామన్నారు మీరు కట్టుకోకుండా వెళ్తారు అంతేగా ఆ ఊర్లో చేల అయిపోయిపోతాడు అడుగు మీరు రారుగా రావుగా దిక్కు సరే వాళ్ళు స్టేషన్లో పెట్టి మిమ్మల్ని చూడు చెట్లు నరికి మనం మీరే చెప్పి వ్యవహారం దేర్పెత్తా ఎల్లు వెళ్ళి ఎరకాల ఎల్లు చెట్లు తీసుకోకుండా వెళ్తాను మీరా